Sripathi Rajeshwar గారు అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు అనుకుంటారు కదా, వ్యవస్థాపక అధ్యక్షుడు కదా, మీరు దాంట్లో ఉండేవాళ్ళ, మెంబర్గా ఉండేవాళ్ళ?
ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు ఉన్నప్పుడు మరి నేను మరి చిన్నపిల్లవాడిని అయి ఉంటాను. దాదాపుగా 50sలో పెట్టాడు ఆయన. అప్పుడు నేను పుట్టల. వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఆల్ ఇండియా NTR ఫ్యాన్స్ అని sripathi rajeshwar rao గారు చాలా అభిమానంగా, మా అందరికన్నా గొప్ప అభిమాని. మనం చెప్పడం కాదని ఎన్టీ రామారావు గారు గుర్తించిన తొలి అభిమాని ఆయన. రాముడికి హనుమంతుడు ఎలాగో sripathi rajeshwar rao గారు నిజంగా హనుమంతుడు అంటాడు. ఇప్పుడు రామారావు గారు అభిమానులకి ఒక వారధిని నిర్మించిన వ్యక్తి. ఇవన్నీ నగ్న సత్యాలు, చరిత్రలో నిజమైన వాస్తవ సంఘటనలు.
రామారావు గారు రెండోసారి ఎప్పుడు కలిసారు మరి డైరెక్ట్గా మాట్లాడటం కానీ?
అక్కడి నుంచి తర్వాత మళ్ళీ రామకృష్ణ స్టూడియో ఆ మీటింగ్లకి రావటం అలవాటు అయింది. ఆ ధైర్యంగా హైదరాబాద్ వస్తే తిరుపతి వెళ్ళిపోయాం కదా, ఇంకా హుషారు వచ్చింది. హైదరాబాద్ అప్పుడు పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉండేది, రామకృష్ణ స్టూడియో. ఇంకక్కడికి వెళ్ళటానికి కొంచెం ఏదో ప్రతిదానికి ఒక దారి ఉంటుంది కదా. నేల టికెట్ తీసుకునే సాహసం చేసేవాడికి ఈ పెద్ద లెక్క కాదు.
అదే.
నేల టికెట్ తీసుకోవడం గొప్ప. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ మధ్య తోసుకుంటూ తుమ్ముకుంటూ రగ్బీ లాంటిది అనమాట. ఎన్టీ రామారావు గారు నేల టికెట్ అంటే రగ్బీ.
సినిమా రిలీజ్ అయితే
ఇంకా ఆ NTR అభిమానులు ఎవరైనా రగ్బీకి వెళ్తే ప్రపంచ ఛాంపియన్ అయిపోతారు వాళ్ళు. అప్పుడు నాకు తెలియదు కానీ రగ్బీ గురించి. తర్వాత రాజమౌళి గారు తీశాడు కదా రగ్బీ నితిన్తో, అప్పుడు చూసినట్టు అనిపించేది. అది మనకి ఈ రగ్బీలో పెడితే మనకి కొట్టేద్దు అందరినీ.
అప్పుడు చాలా టికెట్ దొరికినోడు అసలు పెద్ద.
వాడు మామూలు అదృష్టవంతుడు. ఎందుకంటే అడవిరాముడు 4 వారాలు పూర్తి అయిపోయినా టికెట్లు దొరకట్లా. ఏదో మా అక్క పెళ్ళికని తిరుపతి మన తాడేపల్లి కూడా వెళ్తే ఇదే అవకాశం అని చెప్పి మనం రెడీమేడ్ కొనుక్కుంటానంటే డబ్బులు ఇచ్చారు. ఆ బట్టలు కొనుక్కోవడానికి నేనే వెళ్తానని అంటే మన చిన్నపిల్లలు అని చెప్పితే అంటే లేదు లేదు నేనే తెచ్చుకుంటా ఎవరు రావద్దని, మన ఏంటి సినిమాకి వెళ్ళిపోవాలి. వెళ్తే తాడేపల్లి వెంకటరామ థియేటరు టికెట్లు అయిపోయింది. బయట ఎవరు బ్లాక్ అమ్ముతున్నాడు, నేల 50 నేల 50 అంటున్నాడు. 40 రూపాయలు అడిగితే ఆడు కింద పైకి చూశాడు. చాలా అసహ్యంగా.
అప్పుడు ఎంత ఉండేది టికెట్? నేల టికెట్ ఎంత ఉండేది?
50 పైసలు, 50,000 50 రూపాయలు చెప్తున్నాడు. మనకు తెలియదు సినిమా. అప్పటికి 40కి అడిగాం. 40కి ఎందుకంటే 10 రూపాయలు మిగిలితే మనకే కొనుక్కోవడానికి. అడి దగ్గర దగ్గర చూస్తే పౌరుషం వచ్చి 50 రూపాయలకి టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే అప్పుడు నేలలో 400 నుంచి 500 600 మందిని ప్యాక్ చేసి సిట్టింగ్ ఉండేది కాదు, ఓవర్లోడ్.
అసలు అడుగులా పెట్టడానికి ఛాన్స్ లేని పరిస్థితుల్లో ఆ కిటికీ ఎక్కించి పెద్ద అతన్ని ఏమన్నా కిటికీలో కూర్చోేటప్పుడు కిటికీలో చూసాను సినిమా అది. ఇంక మనకేం కనపట్లేదు, ఆ తెర మీద రామారావు గారు తప్ప ఇంకేం తెలియట్లేదు. మన కష్టం ఇబ్బంది ఏమి లేదు. అప్పుడు నానేసీలు కదండి, విపరీతమైన
చెమటలు కారిపోతుండి చొక్కాలు తడిచిపోయి.
ప్యాక్డ్ ఇట్లా. సో తర్వాత మనకు కొంచెం జ్ఞానం వచ్చాక ఆ రోజు డాలర్ కన్నా ఎంతో ఎక్కువ విలువైన సినిమా టికెట్ నేల 77 నాటికి డాలర్ విలువ అంత లేదండి. నాకు తెలిసి 18 రూపాయలు ఎంత ఉంటుంది, 20 రూపాయలు లోపే. మరి 50 పైసల టికెట్ని డాలర్లా కొన్నామంటే యూరో కన్నా గొప్ప రేట్ అనమాట అండి. అంటే ఇంటర్నేషనల్ టికెట్, నేల టికెట్ బ్లాక్లో డాలరు యూరో కన్నా గొప్పగా కొన్న ప్రజల్లో అభిమానుల్లో నేను ఒకడిని. కాబట్టి <clears throat> Ramarao గారికి అలాంటి గొప్ప అగ్రస్థానాన్ని ప్రజల హృదయాల్లో చిరకాలం నేను గుర్తుండిపోయేలాగా రామారావు గారికి మాత్రమే సొంత అవటం కారణం ఆయన రూపం, ఆయన పాత్రలు అన్ని రకాలుగా అణువణువున ప్రజలకి రామారావు గారికి ఏదో ఎన్నో జన్మల బంధం ఏదో.